ప్రాబ్లం లేదా అని చెప్పాను. కానీ ఎవరు చెప్పారత్త? అయినా శౌర్యకు ప్రాబ్లం లేకుండానే మా అమ్మ అక్కడికి వచ్చి చేతులు జోడించి మరీ శివనారాయణ గారి అదే తాత సహాయం కోరుతుందా అత్త? ఒక్కసారైనా మానవత్వంగా ఆలోచించలేరా? పసిబిడ్డ ప్రాణాలు అడ్డం పెట్టుకుని మరీ డబ్బు కోసం మీ ఇంటికి వచ్చామనుకున్నారా ఏంటి అని చెప్పాను. కానీ నేను అనుకోలేదు కార్తీక్, మీ తాత సహాయం చేద్దామని అనుకున్నాడు. కానీ జ్యోత్స్న జ్యోత్స్నే దీప బాగానే ఉంది, శౌర్యకే ప్రమాదం లేదు అని చెప్పింది అనగానే జ్యోత్స్న కావాలనే అబద్ధం చెప్పిందత్త. దీప దగ్గరికి వచ్చింది. దీపకి ఈ క్షణం వరకు కూడా నిజం తెలీదు. శౌర్య పరిస్థితి ఇదే అని చెప్తే దీప తట్టుకోలేదని దీపకు చెప్పలేదు. కానీ ఎప్పుడైతే అమ్మ వాళ్ళు ఇంటికి వచ్చాక దీపకు తెలీదు అని నేను ఎప్పుడైతే నోరు జారి చెప్పానో అదే అదునుగా తీసుకుని దీపను బాధ పెట్టడమే జ్యోత్స్నకు బాగా అలవాటు కదా, అందుకోసమని ఇంటికి వచ్చి మరీ చెప్పిందనగాని ఏంటి జ్యోత్స్న ఇంటికి వచ్చి దీపకు చెప్పిందా అంటే శౌర్య పరిస్థితి అనగానే శౌర్య పరిస్థితి విషమంగానే ఉంది, ఆపరేషన్ చేయకపోతే వారం రోజుల్లోనే తను చనిపోతుందనేసరికి ఒక్కసారిగా సుమిత్రకు దుఃఖమవదు. మరి ఇప్పుడు డబ్బులు ఎలాగా అని చెప్పాను కానీ అదే అర్థం కావట్లేదత్తా అంటూ మాట్లాడేసరికి సరే నేనే ఏదో ఒకటి చేస్తాను అంటూ ఫోన్ పెట్టేస్తుంది సుమిత్ర. నువ్వు ఎంత చేసినా ఏం చేసినా తాత మనసు మాత్రం కరగదు, ఎందుకంటే జ్యోత్స్న చెప్పినట్టే తాత వింటాడత్తా, ఆ విషయం నీకు బాగానే అర్థమై ఉంటుందిలే అనుకుంటూ కార్తీక్ కాస్త తెలిసిన వాళ్ళందరినీ కూడా అడుగుదామని ఇంకా సైకిల్ మీదే బయలుదేరతాడు. దీప ఆటో కూడా ఎక్కకుండా శౌర్య పరిస్థితి గురించి ఆలోచించుకుంటూ అలాగే నడుచుకుంటూ బాధపడుతూ వెళ్తూ ఉంటుంది. ఈలోపు జ్యోత్స్న కాస్త దీపకు ఎదురొస్తుంది. ఏంటి దీప, శౌర్యను చూసావా? చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతుందనుకుంటా. ఇన్ని రోజులు నీకు ఈ విషయం చెప్పకుండా మా బావ అదే నీ మొగుడు నీ దగ్గర దాచిపెట్టాడు. కానీ నేను వచ్చి చెప్పడంతోటే నీకు బాగా దుఃఖం వచ్చినట్టుంది, బాగా ఏడ్చినట్టున్నావు, మొహం కూడా బాగానే ఉబ్బింది కదా అంటూ మాట్లాడేసరికి జ్యోత్స్న చెంప చెల్లు మనిపిస్తుంది. ఏంటి నిన్ను ఎందుకు కొట్టానో నీకు అర్థం కాలేదు కదా, నువ్వు నాకు ఒక రకంగా మేలే చేసావు, ఎందుకంటే శౌర్యకు ఎలాంటి పరిస్థితి ఉందని తెలియకుండానే బాగానే ఉందని భ్రమలోనే ఉన్నాననుకున్నాను. నువ్వు చెప్పడం మంచిదే, కానీ నా కూతురు చచ్చిపోతుంది అని అన్నావు చూడు, అందుకు కొట్టాను. మరి చచ్చిపోకపోతే బ్రతికే ఉంటుందా? నలభై ఐదు లక్షలు ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఆపరేషన్ చేస్తారు? బావేమీ కోటీశ్వరుడు కాదే, ఫుట్పాత్ బ్యాచ్. ఇప్పుడు డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొస్తారు, ఎవరిని అడిగి తీసుకొస్తారు అంటూ మాట్లాడేసరికి నాకు నమ్మకం ఉంది, కార్తీక్ బాబు శౌర్యను కాపాడతారని నాకు పూర్తి నమ్మకం ఉంది.
శౌర్యను నేను కడుపున మోసానేమో, కార్తీక్ బాబు గుండెల్లో పెట్టుకుని చూసుకుంటారు. అలాంటి శౌర్య గుండె ఆగిపోయేటట్టు కార్తీక్ బాబు చేస్తారనుకున్నావా? ఖచ్చితంగా కార్తీక్ బాబు కాపాడతారు అనగాని పగటి కలలు కంటున్నావా? తాత సహాయం చెయ్యడు, ఎందుకంటే నువ్వు వచ్చి అడిగితేనే గాని తాత సహాయం చెయ్యను అని చెప్పేశాడు. ఎందుకంటే అమ్మ మా అత్త మీ అత్త ఇద్దరు వచ్చి అడిగినా కానీ ఏ శౌర్య పరిస్థితి బాగానే ఉందని నువ్వే నాటకాలాడి ఇంటికి పంపించి డబ్బు లా లాక్కోవడానికి పసిబిడ్డ ప్రాణాలు అడ్డం పెట్టుకున్నావని తాతను నమ్మించేశాను కాబట్టి ఇంట్లో వాళ్ళంతా కూడా అదే నమ్ముతున్నారు. నీకు తాత దగ్గర నుంచి అయితే ఎలాంటి సహాయం రాదు అని చెప్పనేసరికి నమ్మని ఈ రోజు నమ్ముతారు, రేపు నమ్ముతారు. నువ్వనేదేంటో నీ నిజ నిజ స్వరూపమేంటో తెలియకుండా ఉంటుందా? ఖచ్చితంగా తెలుస్తుంది. నువ్వు ఇదంతా చేస్తుంటే ఏదో విషయాన్ని దాచి పెట్టడం కోసమే ఇదంతా చేస్తున్నావని నా మనసు కనిపిస్తుంది. దాసుబాబాయికి జరిగిన ఆ ప్రమాదం కూడా నీ వల్లే జరిగిందేమోనని నా మనసు అనుకుంటుందని చెప్పాను. కానీ నేనేం చేశాను? నాకేం అవసరం, నేనెందుకు ఒకళ్ళ ప్రాణాలు తీయాలని చూస్తాను అనగానే నువ్వు ప్రాణాలు తీయాలని చూడడం చూడకుండా ఉండడం ఏంటి? కార్తీక్ బాబుని నన్ను విడగొట్టాలనే కదా నా దగ్గరికి వచ్చి శౌర్య పరిస్థితి ఇది అని నాకు చెప్పి కార్తీక్ బాబు మీద నాకు కోపం వచ్చి నేను కార్తీక్ బాబును అసహించుకుని దూరంగా వెళ్ళిపోతే నువ్వు పెళ్లి చేసుకుందామనే కదా నువ్వు ఇదంతా ప్లాన్ చేసి నా ఇంటికొచ్చి మరీ నిజం చెప్పావు. నువ్వు తలకిందులుగా తపస్సు చేసిన కార్తీక్ బాబుని నేను తప్పుగా అర్థం చేసుకోను, కార్తీక్ బాబును వదులుకోను. తెలిసి తెలిసి దేవుడే భర్తగా వస్తే ఎవరైనా వదులుకుంటారా? ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోరు. కానీ కార్తీక్ బాబు నన్ను వదులుకుంటారని ఎలా అనుకున్నావు? నేను కార్తీక్ బాబును వదులుకుంటానని ఎలా అనుకున్నావు? నువ్వు ఎన్ని రకాలుగా ఏం చేసినా కానీ కార్తీక్ బాబుని నన్ను మాత్రం విడదీయలేవు. అది నువ్వు అర్థం చేసుకుంటే బాగుంటుంది అని చెప్పనేసరికి, ఏంటి నీ శౌర్యను బావ బతికించేస్తాడే అనుకుంటున్నావా? బతికించడు, శౌర్య చచ్చిపోతుంది, నువ్వు బావకు దూరం అయిపోతావు. ఈరోజు కాకపోతే రేపటికైనా సరే, రేపు కాకపోతే ఎల్లుండు బావ జీవితంలో భార్యగా నేను అడుగు పెడతాను. ఎప్పుడో చిన్నప్పుడే అనుకున్నారు బావ నా భర్త అని అనుకున్నారు, కానీ నువ్వు తీసుకొచ్చిన తాళి నా మెడలో ఎప్పుడైతే పడిందో నీకు కార్తీక్ బాబుకి ఎప్పటికీ ముడి పడదు. అది మాత్రం ఖచ్చితంగా అర్థమవుతుంది. అదే నీకు అర్థం కావట్లేదు.
చూడు జ్యోత్స్న, నువ్వు ఎన్ని వేషాలు వేసినా ఎన్ని రకాలుగా మమ్మల్ని అడ్డుకున్నా కార్తీక్ బాబు శౌర్యని కాపాడతారు, తాతయ్య గారితో చేలి చేసిన ఛాలెంజ్లో కూడా గెలుస్తారు. ఎక్కడా ఉద్యోగం రాకుండా చేశావు, మా బండి కాలిపోయేటట్టు చేశావు, అన్నీ నువ్వే చేస్తున్నావని మాకు తెలుసు. మాకు ఆ దేవుడు సహాయం చేయాలని చూసినా, దెయ్యం లాంటి నువ్వు మాకు అడ్డు పడాలని చూసినా చూస్తూ ఉండు, ఖచ్చితంగా కార్తీక్ బాబు నా బిడ్డను బ్రతికిస్తారు అని చెప్పనేసరికి సరే చూద్దాం అంటూ ఇంకా జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా దీప వెళ్తూ వెళ్తూ అక్కడే ఒక గుడి ఉంటే గుడి లోపలికి వెళ్ళి ఇంకా భగవంతుడికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుంటుంది. నా బిడ్డను బ్రతికిస్తారు అనే నమ్మకంతోనే ఉన్నాను, ఆయనకి నువ్వే సహాయం చెయ్యి, ఎవరొకరి ద్వారా ఆయనకి సహాయం చేసి నా బిడ్డను కాపాడు. ఎప్పుడూ నిన్ను కోరుకునేది ఒకటే, మంచి వాళ్ళకి మంచే చేయమని. జ్యోత్స్న లాంటి చెడ్డగా స్వార్థంగా ఆలోచించే వాళ్ళ పట్లే నువ్వు ఉంటావా? మేము ఎంతో నీతిగా ఉంటాం, అయినా పూర్తిగా ప్రపంచం కూడా తెలియని ఆ పసిబిడ్డ గుండె ఆగిపోవడం నీకు ఇష్టమా అంటూ ఇంకా భగవంతుణ్ణి ప్రశ్నించేసరికి పంతులు గారు వస్తారు. ఏంటమ్మా ఆ భగవంతుడికే ప్రశ్నలు వేస్తున్నావు అనగానే, నా బిడ్డ ప్రాణాపాయ స్థితిలో ఉంది పంతులు గారు, ఆపరేషన్ చెయ్యకపోతే తను చనిపోతుంది, తనకు నిండా ఆరు సంవత్సరాలు కూడా లేదు అనగానే, అంత పసిబిడ్డ లోకం ఎరుగని పసిబిడ్డ గుండె ఆగిపోయేటట్టు ఆ భగవంతుడు ఎందుకు చేస్తాడమ్మా? ఏదొక రూపాన ఏదో రకంగా వచ్చి నీ బిడ్డకు సహాయం చేస్తాడు, నువ్వు ఆ భగవంతుడి మీద నమ్మకం ఉంచుకో అని చెప్పి ఇంకా పంతులు గారు అయితే శౌర్య పేరు మీద పూజ చేసి ఇంకా అక్కడి నుంచి అయితే దీప ఇంటికి వచ్చేస్తుంది. ఏంటి దీప అంత ఆవేశంగా వెళ్ళావు, శౌర్య శౌర్య ఎలా ఉందనగానే, శౌర్యం చూస్తే నాకు గుండె తరుక్కుపోతుంది అమ్మగారు, కానీ ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. కార్తీక్ బాబు డబ్బుల కోసం ప్రయత్నిస్తానని వెళ్ళారు, కార్తీక్ బాబుకి అంత డబ్బు ఎవరిస్తారు, ఎలా ఇస్తారు, ఏం చూసిస్తారో నాకు అర్థం కావట్లేదు అనగానే, మీ అత్త ఊరికి వెళ్ళింది అని చెప్పనేసరికి, అత్తయ్య ఇప్పుడు ఊరు వెళ్ళడం ఏంటి అనగానే, మీ నాన్న ఇచ్చిన ఇల్లు అమ్మేసి డబ్బులు తీసుకొస్తానని వెళ్ళింది అనగానే మంచి ఆలోచన చేసింది, నాకు అసలు ఆలోచనే రాలేదు. ఎంతో కొంత ఎంతో కొంత డబ్బులు వస్తే ముందు ఆపరేషన్ చేయి మొదలు పెట్టడానికైనా డబ్బులు కావాలి కదా, పోనీలేండి అత్తయ్యకి ఫోన్ చేస్తానని వెంటనే అనసూయకి ఫోన్ చేస్తుంది. ఇప్పుడే దిగాను వెళ్తున్నాను దీపా అని చెప్పనేసరికి, ఎంత రేటు వస్తే అంత రేటుకి అమ్మేసే అత్త, వీలైనంత తొందరగా వచ్చేసేయ్ అని చెప్పాను. కానీ సరే దీప, శౌర్య బాగానే ఉందా అనగానే, శౌర్య బాగానే ఉంది. శౌర్యకు తెలియదు కదా తన ప్రాబ్లం ఏంటో, అనుకుంటూ ఉంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్లో మరి శౌర్యకు ఆపరేషన్ చేయించడానికి ఎవరు సహాయం చేస్తారు? శివనారాయణ మనసు మార్చుకుని వస్తాడా? లేక కావేరి శ్రీధర్ని ఒప్పించి డబ్బులు తీసుకొచ్చి శౌర్యకు ఆపరేషన్ చేయిస్తుందా? లేక భగవంతుడే ఎవరినైనా పంపించి శౌర్యకు ఆపరేషన్ చేయిస్తాడా? చూద్దాం మరి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.